హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోపలికి వచ్చిన అంజలి బెడ్ మీద ఉన్న శ్రీజ చేతిని పట్టుకుని, శ్రీజ అంజలి మాట వినగానే ఎక్కడలేని సంతోషం వచ్చింది శ్రీజకి. నెమ్మదిగా కళ్ళు తెరిచి అంజలి ఏడుస్తూ శ్రీజని ఎత్తుకుని, ఎలా ఉందా నీకు? ఎంత భయపెట్టావో తెలుసా? నిన్ను వదిలి నేనెక్కడికి పోతానే, నీతోనే ఉంటాను. చాలా భయం వేసింది. అయినా రోడ్డు మీద తిన్నగా నడవటం రాదేంటి నీకు? నేను కుదురుగా నడిచానే, కానీ వాడే రాంగ్ రూట్లో వచ్చాడు. ఆపు ఇంకా అంటూ శ్రీజని తిట్టి పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది. శ్రీజ నవ్వుతూ, ఎందుకే ఇప్పుడు కూడా నన్ను తిడతావు, మాట్లాడవా అంటూ అంజలి మెడలో ఉన్న పసుపు తాడు చూసి అంజలి, చెప్పు శ్రీజ, నీ మెడలో ఆ పసుపు తాడేంటి? అది ఏం లేదు అంటూ చున్నీని కవర్ చేస్తుంటే తన బలమంతా ఉపయోగించి అంజలి చేతిని పట్టుకుని, నువ్వు నా దగ్గర ఏదో దాయాలని చూడకు, చెప్పకపోతే నేను అస్సలు ఊరుకోను. ఏం జరిగింది? ఆ మెడలో పసుపు తాడేంటి? అది రుద్ర నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఏంటి? అవునే అంటూ మనీ కోసం తనని పెళ్లి చేసుకున్నానని చెప్తే శ్రీజ గిల్టీగా ఫీల్ అవుతుందని, అదే రుద్ర నేను పెళ్లి చేసుకున్నాం, నీకంటే ఇష్టం లేదుగా, అసలు నా ఇష్టంతో పెళ్లి చేసుకున్నాడా? మరి వాళ్ళ నాన్నగారు సంబంధాలు చూస్తున్నారని ఎక్కడైతే నేను దూరమవుతానని బలవంతంగా నన్ను గుడికి తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఎందుకో అంజలి మాటలు నమ్మాలని అనిపించలేదు శ్రీజకి. డోర్ దగ్గరే ఆగిపోయిన శంకర్ కూడా ఈ మాటలు విని అంజలి వైపు ఆశ్చర్యంగా చూశాడు. బలవంతంగా రుద్ర నిన్ను పెళ్లి చేసుకున్నాడు అంటే నాకు నమ్మాలని అనిపించటం లేదు. ఎందుకంటే నీ మనస్తత్వం ఏంటో తెలుసు. నీ మాట లేనిదే ఎవరు నిన్ను బలవంతం చేయరు. చేస్తే నువ్వు ఉగ్రరూపం చూపిస్తావని కూడా తెలుసు. నా దగ్గర కూడా దాపరికాలు ఎందుకే? నిజం చెప్పు, నీ ఇష్టం లేకుండా రుద్ర నీ మెడలో మూడు ముళ్ళు వేశాడా? అది ఆశ్రమం కోసం పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆశ్రమం కోసం ఏంటి? ఆశ్రమానికి మనీ రుద్ర ఇస్తున్నాడుగా. రుద్ర నా కోసమే మనీ ఇచ్చాడు, నా కోసం కూడా మనీ ఇచ్చాడు. కారణం తన్ని పెళ్లి చేసుకుంటేనే ఆశ్రమానికి మనీ ఇస్తానని నా దగ్గర మాట తీసుకున్నాడు. ఆ రోజే అనుకున్నాను గురువారం నైట్ గుడిలో ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకోవాలని. అందుకే తన మాటను కాదనలేక నేను పెళ్లి చేసుకున్నాను. అంజలి, చెప్పు శ్రీజ, రుద్ర అంటే నీకు ఇష్టం కదా? అంజలి చిన్నగా నవ్వి, ఇష్టమే, మనసుకి కాదు అంటూ నా మనసుని అర్థం చేసుకునేది రుద్ర అనుకున్నాను, కానీ తనే ముక్కలు చేస్తాడని అనుకోలేదు అనుకుంది.
శ్రీజ చిన్నగా నవ్వి, పిచ్చి అంజలి, నీ గురించి నాకు తెలీదా? నువ్వు నా దగ్గర ఏం దాస్తున్నావో నేను తెలుసుకుంటాను అనుకుంది. అంజలి మాటలు విన్న శంకర్ కాసేపు తనలో తానే ఆలోచించుకొని లోపలికి వచ్చాడు. ఎలా ఉంది శ్రీజ? బాగుందండి, కూర్చోండి బాబాయ్ గారు అంటూ అంజలి పైకి లేచింది. పర్లేదు అంజలి, నువ్వు కూర్చో అంటూ పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని అంజలి వైపు చూసి కూర్చోమ్మా. అంజలి నవ్వి కూర్చొని శంకర్ ముఖం చూస్తుంది. ఆయన ముఖంలో టెన్షన్ అంజలికి తెలుస్తుంది. చేతి వేళ్ళను కదుపుతూ ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఏమైంది బాబాయ్, దేనికోసం అయినా టెన్షన్ పడుతున్నారు? నా టెన్షన్ అంతా రుద్ర కోసమే అమ్మా. వాళ్ళ నాన్న వీడు చూస్తే ఇలా చేశాడు, ఏం జరిగిందో అని భయంగా ఉంది. అంజలి ఏం మాట్లాడలేదు. మీరు టెన్షన్ పడకండి బాబాయ్, అంతా రుద్రనే చూసుకుంటాడు. శంకర్ చిన్నగా నవ్వి, అవును వాడే చూసుకుంటాడు, ఏమాత్రం ఇంట్లో వాళ్ళకి తెలిసినా అందరికీ దూరం అయిపోతాడు అనుకున్నాడు. అత్తయ్య ముందు మీరు జ్యూస్ తాగండి. ఏం తాగను తారా, నైట్ అనగా బయటికి వెళ్ళాడు, ఇంత టైం అయినా ఇంటికి రాలేదు. రుద్ర పైగా ఆఫీస్లో ఉన్నాడని ఆయన చెప్తున్నారు. అన్నయ్య కూడా కనీసం ఫోన్ చేయలేదు. నాకేం అర్థం కావటం లేదు, వాడు అసలు ఎక్కడున్నాడు? నేను ఎవరి మాటలు నమ్మాలి? అత్తయ్య నేను చెప్పింది నిజం, రుద్ర ఆఫీస్కి వెళ్ళాడు. కావాలంటే ఫోన్ చేస్తాను, మాట్లాడండి. ఇప్పటి వరకు కనీసం వాడికి వంద సార్లైనా ఫోన్ చేసి ఉంటాను, కనీసం లిఫ్ట్ చేయలేదు. వర్క్లో పడి లిఫ్ట్ చేయలేదేమో అత్తయ్య. మీరు అస్సలు ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తారు? రుద్ర ఏమన్నా చిన్న పిల్లాడా? మామయ్య చెప్పారు కదా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందని, అందుకే నైట్ అంతా హాస్పిటల్లోనే ఉన్నాడు రుద్ర. ఇంటికి రావటం లేట్ అవుతుందని అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళాడు. ఏమో నాకు మాత్రం భయంగా ఉంది అని శోభన బాధపడుతుంటే వెంటనే తార ఫోన్ తీసుకొని రుద్రకి కాల్ చేసింది. చెప్పు వదిన. రుద్ర ముందు నువ్వు అత్తయ్యతో మాట్లాడు. అత్తయ్య రుద్ర లైన్లో ఉన్నాడు, మాట్లాడండి. రుద్ర చెప్పమ్మా. రే ఏమైపోయావురా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, రాత్రి అనగా వెళ్ళావు, ఇప్పటికీ ఇంకా నువ్వు ఇంటికి రాలేదు అంటే నేనేమనుకోవాలి? అమ్మా ముందు నువ్వు ఏడవటం ఆపే, నువ్వు ఫోన్ చేసినప్పుడు మీటింగ్లో ఉన్నానే, అయినా వదినకి చెప్పాను కదా ఆఫీస్లో ఉన్నానని. ఏమో నాకు భయం వేసింది, నువ్వు తొందరగా ఇంటికి రారా. వస్తానమ్మా, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఒకసారి మా ఫ్రెండ్ని చూసి సాయంత్రం వచ్చేస్తాను ఇంటికి. తొందరగా రా, లేదంటే నేను అస్సలు భోజనం చేయను. అమ్మా వచ్చేస్తాను. అమ్మా నువ్వు ఏడవకు. ఏమన్నా తిన్నావా లేదా? ఆ తింటాను అమ్మ, ఇప్పుడే లంచ్ టైం అయిందిగా, నువ్వు ముందు ట్యాబ్లెట్ వేసుకో, నేను త్వరగా వచ్చేస్తాను సరేనా?
అని శోభన ఫోన్ కట్ చేయగానే రుద్ర చైర్లో కూర్చొని ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. మామయ్య, అంజలి ఇద్దరు భోజనం చేసి ఉండరు అని వెంటనే పైకి లేచి కార్ కీస్ తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు. శ్రీజకి టాబ్లెట్స్ వేసి పక్కన కూర్చుంది అంజలి. నర్సు వచ్చి ఇంజెక్షన్ చేయడంతో శ్రీజ కాసేపటికి నిద్రలోకి జారుకుంది. అంజలి ఆలోచిస్తూ మెడ దగ్గర చేయి వేసుకుని తలని అటు ఇటు తిప్పింది. రుద్ర వాళ్ళ నాన్నకి మిడిల్ క్లాస్ అంటేనే పడదు. నాకు తెలిసి నన్ను యాక్సెప్ట్ చేయరు. మరి ఎందుకు రుద్ర ఇలా చేశాడు? ఆలోచనలతో చేతి వేళ్ళను మటుకులు విరుస్తుంటే శంకర్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటమ్మా అలా మటుకులు విరుస్తున్నావు? సారీ బాబాయ్, ఏదైనా ఆలోచిస్తే ఇలానే చేస్తాను నేను, అదో అలవాటు అంటూ నవ్వింది. అప్పుడే లోపలికి వచ్చారు రుద్ర. అప్పుడే నవ్వుతున్న అంజలి ముఖం చూడగానే రుద్ర మనసు ప్రశాంతంగా అనిపించింది. రుద్రను చూడగానే అంజలి ముఖం పక్కకి తిప్పుకుంది. వచ్చావా ఇంటికి? వెళ్ళావా లేదా? వెళ్తాను మామయ్య, మీరు భోజనం చేస్తారా? ఇదేమన్నా ఇండ్లా ఏంట్రా భోజనం చేయడానికి? నీకు మామూలు తిక్క కదని నాకు తెలుసులే, ముందు భోజనం చేయి, తెచ్చాను. ఇంతలో డ్రైవర్ లోపలికి వచ్చి లంచ్ బాక్స్ అక్కడ పెట్టి బయటకు వెళ్ళాడు. శంకర్ అంజలి వైపు చూసి రుద్రకి సైగ చేశాడు. నువ్వు ముందు భోజనం చేయి మామయ్య, పక్కన రెస్ట్ రూమ్ ఉంది కదా, అక్కడ కానిచ్చేయి, కాసేపు రెస్ట్ తీసుకో. రుద్ర మాటలకి అంజలి కోపంగా చూస్తుంది. కానీ శంకర్ ఏం వడ్డించుకుంటారని తనే పైకి లేచి రెస్ట్ రూమ్లో ఉన్న టేబుల్ మీద ఫుడ్తో పాటు అన్ని ఐటమ్స్ పెట్టి, బాబాయ్ మీరు భోజనం చేయండి అని బయటకు వస్తూ శంకర్ని పిలిచింది. శంకర్ రుద్ర వైపు చూసి, రే నువ్వు తినవా? ఆఫీస్లో తిన్నాను, నువ్వు అంజలి తినండి. సరే అంజలి పద, నువ్వు కూడా భోజనం చేయి. నాకు ఆకలిగా లేదు బాబాయ్ గారు, తర్వాత తింటాను, ముందు మీరు భోజనం చేయండి. రుద్ర కోసం తెలిసి శంకర్ చిన్నగా నవ్వుకొని భోజనం చేశాడు. శంకర్ రెస్ట్ రూమ్ తీసుకోవడంతో ఏసీ ఆన్ చేసి బయటకు వచ్చింది అంజలి. చైర్లో కూర్చొని సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్న రుద్ర రుద్ర వైపు చూసి కోపంగా సోఫాలో కూర్చుంది. కాల్ కట్ చేసిన రుద్ర, భోజనం చేయవా? అంజలి ఏం మాట్లాడలేదు. కోపంగా ఎప్పట్లానే ముఖం తిప్పుకుంది. ఆమె పక్కన కూర్చుని, తినకుండా బయట ఎందుకు వచ్చావు? ముందు లోపలికి వెళ్ళు, భోజనం చేయి. నేను తినను, నువ్వు తెచ్చిన భోజనం అస్సలు తినను. ఎందుకంత కోపం? ఇప్పుడు శ్రీజను చూసుకోవాల్సింది నువ్వే కదా, తినకుండా నువ్వు కూడా పేషెంట్లా ఉండమను. అంజలి ఏం మాట్లాడలేదు. రుద్ర పైకి లేచి రెస్ట్ రూమ్కి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వచ్చి అంజలి పక్కన కూర్చొని అన్నం కూర కలుపుతూ, దా తిను. నాకు ఆకలిగా లేదని చెప్పాను కదా, అయినా ఎందుకు విసిగిస్తావు? అంజు తినవే, నా మీద కోపం ఫుడ్ మీద ఎందుకు చూపించడం? నీ మీద కోపం నీ మీదనే చూపిస్తాను, ఫుడ్ మీద ఎందుకు చూపిస్తాను? నిజంగానే నాకు ఆకలి లేదు ఇప్పుడు, కానీ నువ్వు భోజనం చేయలేదంటే ఏం చేస్తావు?
ఏం చేస్తావు అంటూ కోపంగా చూసింది రుద్ర. చిన్నగా నవ్వి అంజలి చెవి దగ్గరికి వచ్చి, నువ్వు కానీ ఇప్పుడు భోజనం చేయలేదంటే నైట్కి మన శోభనం. నోరు తెరిచి రుద్ర వైపు చూస్తుంది. అలా క్యూట్గా చూడకు, నైట్కి జరగాల్సిన శోభనం ఇక్కడే చేయగలను అంటూ అంజలి నోట్లో ముద్ద పెట్టి, బెట్టు చేస్తే తినకుండా సెకలు చేస్తే మాత్రం నేను అన్నంత పని చేస్తాను. నీకు తెలుసు కదా నా గురించి, నేను అనుకున్నది జరిగే వరకు నిద్రపోనని. అందుకే చిన్నపిల్లలా మారం చేయడం మానేసి బుద్ధిగా తిను అంటూ అంజలి వైపు చూశాడు. అన్నంత పని రుద్ర చేస్తాడని ఆమెకి తెలుసు. కోపం తమాయించుకుని అతను పెట్టిన భోజనం అంతా తిని, ఇంక చాలు నా ఆకలి తీరింది. పెట్టింది అంతా బాగానే తిన్నావు కానీ మొగుడి కోసం మాత్రం పట్టించుకోవని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. నీ గురించి నేను ఎందుకు పట్టించుకోవాలి చెప్పు, ఎందుకు పట్టించుకోవాలి? నా ఇష్టంతో నన్ను పెళ్లి చేసుకున్నావా అంటూ రుద్ర మీదకి వెళ్ళింది. రుద్ర నవ్వుతూ ఆమె తలని ఢీకొట్టి ఆమె మూతి తుడిచి, కాసేపు పడుకో అంజలి. కోపంగా చూసి సోఫాలోనే కూర్చుంది. రుద్ర నవ్వుతూ, అలా కోపంగా చూడకు అంజు, కోపంలో ఎర్రబడిన నీ ముక్కు నాకు చాలా ఇష్టం అంటూ కన్ను కొట్టి రెస్ట్ రూమ్కి వెళ్ వెళ్తాడు. నైట్ నుంచి కడుపులో ఏం లేక రుద్రకి ఆకలి గుర్తొచ్చింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అంజలి కోపంగా ఉండేసరికి తినలేదు. ప్లేట్లో తనే వడ్డించుకొని తింటూ ఆఫీస్ కాల్ వస్తే మాట్లాడుతున్నాడు. ఎంతసేపు అయినా రుద్ర బయటికి రాకపోయేసరికి అంజలి రెస్ట్ రూమ్కి వైపు చూసింది. తింటూ ఫోన్ మాట్లాడుతూ కర్రీ వేసుకొని అన్న అన్నం అటు ఇటు కలుపుతున్నాడు. కానీ ముద్ద మాత్రం పెట్టుకోవటం లేదు. ఒక్క క్షణం రుద్రవైపు చూసింది. చాలా నీరసంగా కనిపించింది అతని ముఖం. ఎంతైనా అంజలిది జాలిగుండె కదా. లోపలికి వచ్చి రుద్రవైపు చూసింది. ఫోన్ కట్ చేసి, ఏమైంది, ఏమన్నా కావాలా? నాకేం అవసరం లేదు, నాతో మాట్లాడకు నువ్వు. చిన్నగా నవ్వి తింటుంటే అంజలి వచ్చి రుద్రకి రైస్ వడ్డిస్తుంటే రుద్ర నవ్వుతూ, నా మీద కోపంగా ఉన్నావు, మరి భోజనం ఎలా వడ్డిస్తున్నావు? భోజనం వడ్డించకూడదా? అంటే నువ్వు నన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేస్తావా? భోజనం వడ్డిస్తేనే ప్రేమ ఉన్నట్టు అనుకోకు, నాకు తినిపించావు కదా, అందుకే నీకు వడ్డిస్తున్నాను. అలా అయితే తినిపించాలి కదా. అంజలి కోపంగా చూసేసరికి, నువ్వు వడ్డించటమే గ్రేట్, కానీ కూర్చో. నేను కూర్చోను. అంజలి చేతిని పట్టుకుని చైర్ కుదిపేసి, తినే వరకు ఉండు చాలు, నిన్నేం చేయనులే, అందరినీ బాగానే పట్టించుకుంటావు, మొగుణ్ణి మాత్రం ఇలా గాలికి వదిలేసావు. ఏమన్నా అంటే మాత్రం కోపంగా చూస్తావు. నీతో మాట్లాడాలి, పర్మిషన్ దేనికి చెప్పు అంటూ తింటూ ఆమె వైపు చూశాడు. నీకు నాకు పెళ్ళైనట్టు శంకర్ బాబాయ్కి తప్ప ఇంకెవరికీ తెలియకూడదు. చివరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా. మీ నాన్నగారు తనంత తానుగా ఇంటింటి ఇంటి కోడలుగా అడుగు పెట్టమంటేనే నేను మీ ఇంటికి వస్తాను. అప్పటి వరకు నేను ఆశ్రమంలోనే ఉంటాను.
జరగని పని. ఎందుకు రుద్ర? నువ్వు ఆశ్రమంలో ఉండటం నాకు ఇష్టం లేదు. నేను శ్రీజాను వదిలి ఒక్కదాన్నే ఉండలేను. నీతో పాటుగా ప్యాలెస్లో శ్రీజ ఉంటుంది. నేను నేను దానికి ఒప్పుకోను. నేను డిసైడ్ అయ్యానంతే. ఎందుకు నా మాటకి విలువ ఇవ్వవు రుద్ర? నీ మాటకి నేను ఎప్పుడూ విలువ ఇస్తాను అంజలి. కానీ ఈ విషయంలో మాత్రం నా నిర్ణయం మారదు. నువ్వు మామయ్య ఇంట్లోనే ఉండాలి. నా భార్యగా మా నాన్న మన పెళ్ళి యాక్సెప్ట్ చేసే వరకు మనకి పెళ్ళి జరిగిందని ఎవరికీ చెప్పను. కానీ నువ్వు నేను మాత్రం కలిసే ఉంటాం. అయితే నేను జాబ్ చేసుకోవచ్చా? ఎందుకు చేసుకోకూడదు? నీ ఇష్టాన్ని నేను ఏది కాదనను. మన కంపెనీలోనే నువ్వు జాబ్ చేయాలి. కోపంగా నా ఇష్టాన్ని కాదనవా నువ్వు? నన్ను పూర్తిగా నీ కంట్రోల్ తెచ్చుకుంటున్నావు. నేనా? మరి జాబ్ ఎక్కడ చేయాలో కూడా నువ్వే డిసైడ్ చేస్తావేంటి? నువ్వు నా బాధ్యత. నిన్ను ఒంటరిగా నేను వదలలేను అంజలి. నీ సేఫ్టీ నాకు ముఖ్యం అంటూ హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు రుద్ర. కోపంగా ఉందా? లేదు. సంతోషంగా ఉందా? చాలా. నవ్వుతూ ఆమె దగ్గరికి వచ్చి చున్నీతో చేయి తుడుచుకుని నా మీద సంతోషం నీకు ఎప్పటికీ రాదు. కోపమే వస్తుంది. అవును, నీ మీద నాకు కోపమే ఉంది. ప్రేమగా ఆమె తల నిమిరి నాకు తెలుసురా, నేనంటే నీకు ఏదో మూలన ఇష్టం. కానీ కోపం కూడా నా మీదేగా నువ్వు చూపించేది. నీ కోపం కూడా నాకు ఇష్టమే అంటూ స్వచ్ఛంగా నవ్వాడు. నిన్ను మార్చటం నా వల్ల కాదు రుద్ర. వెంటనే ఆమె చెంపల్లో దోసిట్ల చెంపల్ని దోసిట్లోకి తీసుకుని ప్రేమతో మార్చవే, అప్పుడు రుద్ర నీ వాడైపోతాడు. అతని చూపులోనూ మాటలోనూ ఏ మాయ ఉందో తెలియదు కానీ అతని కళ్ళల్లో చూస్తుండిపోయింది అంజలి. ప్రేమగా ఆమె ముక్కుని తన ముక్కుతో టచ్ చేస్తూ నీ కోపం ఎంతైనా భరిస్తానే. ఒక్కసారి రుద్ర ప్రేమని రుద్ర ప్రేమను చూస్తావంటే ఒక్క క్షణం కూడా నన్ను వదిలి అస్సలు ఉండలేవు అన్నాడు.